గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? ఉదయకాలనే దేవుని సన్నిధిలో మనందరూ కూడా దేవుని యొక్క వాగ్దానం విశ్వాసంతో విందాం. దయచేసి వినండి. ప్రతిరోజు మీరు వినడం కాదండి, ఒక యాభై మందికి షేర్ చేయండి. దేవుని ఆశీర్వాదం ఇతరులు కూడా పంచండి. వారు నాలుగు మాటలు వినడం వల్ల వారు కూడా బలపడతారండి, వాళ్ళు కూడా దేవునిలో స్థిరపడతారు. ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం ఉంటారు. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజులు పద్దెనిమిదో అధ్యాయము వచనము ఐదవ వచనము. అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. ప్రియులారా, హిజ్కియా అనే ఒక రాజు అండి, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచినాడంట. ప్రియులారా, ఆ రాజు దేవుని యందు విశ్వాసం వస్తే మనము సామాన్యమైన వారము దేవుని యందు విశ్వాసం ఉంచకూడదా? రాజుకి ఏం తక్కువ ఉంటుంది? అన్నీ ఉంటుంది. సైన్యం ఉంటుంది, బంగారం ఉంటుంది, మంచి ఆహారం ఉంటుంది, మంచి బంగ్లా ఉంటుంది. ఆయన అనుకుంటే ఏదైనా కోరుకుంటే తినచ్చు. కానీ వాటన్నిటి మీద ఆయన ఆధారపడలేదండి. నిజమైన దేవుని మీద, యేసయ్య మీద ఆధారపడ్డాడు. ఆయన విశ్వాసం ఉంచాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచడం నేర్చుకోండి. ఒకవేళ నీ సామర్థ్యం మీద, నీ డబ్బు మీద, నీ జ్ఞానం మీద ఒకవేళ ఇంతవరకు ముందుకు సాగుతున్నావా, అది ఎప్పుడైనా నిన్ను ముంచేస్తుందండి. అది ఎప్పుడైనా నిన్ను ప్రమాదంలో నెట్టివేస్తుంది. ఆపత్కాలంలో నువ్వు ఉన్నప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ తీరని రోగమా, ఇంకా ఆ రోగానికి విరుగుడు లేదా, డాక్టర్లు అన్నారా ఇంకా చనిపోతావని భయపడకుండా విశ్వాసంతో యేసయ్య దగ్గర ప్రార్థించండి. ఈ క్షణంలో ఆయన ఆయన రక్తం నిన్ను కడుగుతుందండి. ఈ క్షణంలో నీకున్న పాపం నుంచి విడుదల ఇస్తాడండి. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఇంకనూ యేసు ప్రభు అంటే తెలియని వారు ఎవరైనా ఈ వాగ్దానం వింటున్నారా? ఇదిగో ఆయన అందరికీ దేవుడండి. కాబట్టి నీవు ఉన్న స్థితిలోనే ఆయనని మీరు ఆహ్వానించండి. మీ పాపాలను ఆయన దగ్గర ఒప్పుకోండి. ఆయన రక్తం నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తుంది. కుటుంబంలో ఒకవేళ నెమ్మది లేకుండా ఉన్నారా? కుటుంబంలో భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నారా? ఇదిగో యవ్వన బిడ్డలారా, మీరు చదువుకుని ఉద్యోగం లేకుండా ఉన్నారా? ఇదిగో ప్ర అనేక మంది వ్యాపారంలో సక్సెస్ కాకుండా పోతున్నారా? యేసు యందు విశ్వాసం ఉంచే విశ్వాసం ఉంచినోడు ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడు. మీరు ప్రార్థన చేయకపోతే విశ్వాసం లేనట్టండి. కాబట్టి మీకు విశ్వాసం ఉంటే ప్రార్థన చేయండి, ఆయనకి తెలియచేయండి కష్టాన్ని, మీ బాధను తెలియచేయండి. మిమ్మల్ని ఎవరు టార్చర్ పెడుతున్నారో చెప్పండి. మీ కుటుంబంలో ఎంతగా బాధలు ఉన్నాయో చెప్పండి. కష్టాలు ఏముందో చెప్పండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీకు అభిషేకం ఉంచండి. ముఖ్యంగా నా ప్రభా, ఈ దినమునైనా ప్రయాణం దూర దూర ప్రయాణం చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని, ట్రైన్లో బస్సులోనైనా ప్రయాణం చేస్తున్న వారికి క్షేమం దయచండి. స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి, ఉద్యోగస్తులకి వారి వారి ప్రయాణంలో క్షేమం దయచండి ప్రభా. ఎంతోమంది ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి మీరు సహాయం చేయండి ప్రభా. ఎదుగో ప్రమోషన్ విషయంలో కూడా మీరు సహాయం చేసి నడిపించిన తండ్రి. ఇంకా నా ప్రభా, విడిపోయిన భార్య భర్తను జతపరచండి. కోర్టు కేసుల నుంచి నేను పోలీస్ స్టేషన్ కేసులో ఎవరైతే ఇరుక్కున్నారో వారికి విడుదల దయచేయమని, అయా ప్రభా హాస్పిటల్ అనారోగ్యంతో ప్రతి ఒక్క బిడ్డల్ని ఇప్పుడే స్వస్థపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.